లో జరిగినటువంటి సంఘటన మీకు అందరికీ తెలుసు ఎందుకంటే గడిచిన మూడు రోజులుగా చాలా దుర్మార్గమైన సంఘటన మన సినిమాల్లో చూసుకుంటాం అదే తరహాలో ప్రభుత్వ తీవ్రంగా స్పందించి వెంటనే అరెస్ట్లు కూడా చేయడం జరిగింది దాంట్లో ఇంకొక ఇద్దరు ముద్దాయిని అరెస్ట్ చేయవలసిందని చెప్పి అనుకున్నటువంటి వ్యక్తులు చెప్పడం జరిగింది హోం మంత్రి గారు వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తానని చెప్పారు కుటుంబాలకు పూర్తిగా ప్రభుత్వం అండగా నిలుస్తుంది వైద్యపరంగా కానీ లేఖలు కానీ సెక్యూరిటీ కానీ ఫర్దర్ రోజుల్లో వాళ్ళకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూసి బాధ్యత కూడా ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అలా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు రెండు మూడు రోజులు ఆలోచన చేసి కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలని చెప్పి నన్ను నారాయణ గారిని కన్నా లక్ష్మీరాయణ్ గారిని హోంమంత్రి గారిని పంపించి ఒక నివేదిక ఇవ్వండి వాళ్ళకి ఎలాంటి ఉపకారం చేస్తే కుటుంబం మళ్ళీ నిలదొక్కుంటుందనే ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది ఆల్రెడీ జనసేన పార్టీ తరఫున రెండు రోజుల నుంచే అక్కడ ఉన్న సోదరు అరుణ్ గాని దాసర్ రాము గారు అందరూ కూడా అండగా నిలబడ్డారు ఈ రోజు ప్రభుత్వం కూడా అండగా నిలబడుతుందని తెలియజేయడంలో ఏమాత్రం సందేహం లేదు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా గానీ ఆ కుటుంబాన్ని పూర్తిగా రాజీకంగా రకరకాల ఆదుకుంటామని చెప్పి ఈ విషయాన్ని సీఎం గారి దృష్టిలో పెట్టి డిప్యూటీ సీఎం గారి దృష్టిలో పెట్టి ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం ఆటోమే నిలబడుతుందని కూడా తెలియజేస్తాం